Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేను ఒక బ్యూటిఫుల్ నెక్‌సెట్ గురించి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కాస్ట్కి ఇంత మంచి నెక్‌సెట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగుందని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా యూజ్ అవుద్ది కదా, మీరు కూడా బై చేసుకుంటారు కదా అని చెప్పేసి నేనైతే ఈ నెక్‌సెట్ అయితే ఒక శారీ మీదకైతే తీసుకున్నానండి. టిష్యూ శారీ ఒకటి తీసుకున్నాను, దాని మీదకి మ్యాచ్ అవుద్దని చెప్పేసి తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ నెక్‌సెట్ డిజైన్ ఎలా ఉంది అండ్ అలాగే ఎంత కాస్ట్ అయిందో, ఎక్కడ తీసుకున్నానో కూడా షేర్ చేసుకుంటాను. ఇదైతే ఫస్ట్ అయితే మీషోలో తీసుకున్నానండి. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చింది. నేను ఆలస్యం చేయకుండా చెప్తున్నాను, 180 రూపీస్కే వచ్చింది నాకైతే. అండ్ చైన్ అయితే ఇలా అయితే ఉందండి, లాకెట్ ఇలా ఇచ్చారు. అలాగే మనకి మొత్తం స్టోన్స్ అయితే ఇచ్చారు, వైట్ కలర్ స్టోన్స్. మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ అయితే ఉంది, చాలా మంచిగా ఉంది. ఇది మనం బయట కొనుక్కోవాలన్నా ఒక 300 అలా అడుగుతారేమో అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది, సెట్ అయింది కూడా. అండ్ మనకి ఇలా రెక్టాంగులర్ షేప్లో అయితే మనకి వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి, మనకి ఇయర్ రింగ్స్ ఇచ్చారు. అలాగే నేనైతే ఫింగర్ రింగ్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను అసలు ఆర్డర్ చేసేటప్పుడు కూడా నేను ఓన్లీ చైన్ ఇయర్ రింగ్సే వస్తాయి అనుకున్నాను. అసలు రింగ్ అసలు ఎక్కడ మెన్షన్ చేయలేదు, బట్ నేను చూడలేదేమో. రియల్గా చూశాక రింగ్ అయితే చాలా బాగుందండి, లుక్ కూడా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సేమ్ మనకి లాకెట్ ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. ఓవరాల్గా సెట్ అయితే ఒకసారి మీకు చూపిస్తాను క్లియర్గా అయితే ఇలా అయితే ఉంది. అండ్ మీకు కావాలంటే నేనైతే ఈ చైన్ కోడ్ లేదంటే లింక్ కూడా మెన్షన్ చేస్తాను కామెంట్ సెక్షన్లో. ఒకసారి మీరు దాని త్రూ మీరు బై చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ ఉంది. మీకు కూడా ఏమైనా కావాలంటే బై చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. Please like, share and subscribe my channel అండి. అండ్ అలాగే నా ఛానల్లో డైలీ గోల్డ్ అప్డేట్స్ అయితే ఉంటాయండి. గోల్డ్ కాస్ట్ ఎలా ఉంది అని కూడా మెన్షన్ చేస్తాను, అది కూడా నేను చెప్తానండి. ఇప్పుడు అది కూడా వినండి ఒకసారి, మీకు యూజ్ అవుద్ది అని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. ఏదో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యానండి.
టుడే గోల్డ్ కాస్ట్ 6,685 రూపాయలండి ఈరోజు అయితే. అండ్ దాన్ని బట్టి మనకి ఎన్ని గ్రామ్స్కి ఎంత అవుతుంది అని కూడా కౌంట్ చేసుకొని చేయించుకోవచ్చు. అండ్ మనకి డైరెక్ట్గా క్రోమ్లో చూస్తే మనకు అర్థమవుతుంది. మేబీ కొంతమంది క్రోమ్లో చూడడం తెలియని వాళ్ళకి ఇలా నేనైతే చెప్దాం అనుకుంటున్నాను. Thank you for watching this video అండి.